అండి, మనం ఈరోజు ఇక్కడ మిగిలిపోయిన తత్పురుష సమాసాల గురించి తెలుసుకుందాం. సప్తమి విభక్తి తత్పురుష సమాసం ఒకటి, ఇంకోటి సంబోధన ప్రథమ తత్పురుష సమాసం అనేది మిగిలిపోయాయి. ఇంతకుముందు వీడియోస్లో మనము ప్రథమ తత్పురుష, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి వరకు మనము చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ది సప్తమి తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం. ఇక్కడ అందున్న అనే ప్రత్యయాలు ఉంటాయి. ఇవి సమాసమైనప్పుడు లోపిస్తాయి సమాసమైనప్పుడు లోపిస్తాయి. ఉదాహరణలు చూసుకుంటే మునినాథుడు, మునుల యందు నాథుడు, వేదమ్ముల మంత్రాలు, వేదమ్ముల యందలి మంత్రాలు, ప్రళయాగ్ని, ప్రళయకాలమందలి అగ్ని, బిల ప్రవేశం, బిలమునందు ప్రవేశం, అరణ్య భూములు, అరణ్యమందలి భూములు, వనంబు పక్షులు, వనం నందలి పక్షులు, కుహరస్థితములు, కుహరమందు స్థితములు, పురుషోత్తముడు, పురుషులయందు ఉత్తముడు, ధరణీసురుడు, ధరణియందు సురుడు, భూమిసురుడు, భూమియందు సురుడు, భూమి అందలి సురుడు అయినా కరెక్ట్. కులభేదము, కులమందు భేదం, పూర్వకృతం, పూర్వమందు కృతం, సమరోత్సాహం, సమరమునందు ఉత్సాహం, భారత ప్రజలు, భారతమందలి ప్రజలు, స్వాతంత్రకాంక్ష, స్వతంత్రమందలి కాంక్ష, అర్ధగౌరవం, అర్ధమునందు గౌరవం. నెక్స్ట్ ఇక్కడ దినచర్య, దినం నందు చర్య, బాల్యోపచారాలు, బాల్యం నందలి ఉపచారాలు, పొరుగురి గాడిదలు, పొరుగురి ఎందలి గాడిదలు, శిరోరత్నము, శిరమునందు రత్నము, ఇవనేవి ఉదాహరణలు. నెక్స్ట్ సంబోధన ప్రథమ తత్పురుష సమాసం. విభక్తి ప్ర ప్రత్యయాలు ఓ, ఓయి, ఓరి, ఓసి. ఓ చెలిగాడా, ఓయి పుణ్యాత్ముడా, ఓరి పాపాత్ముడా, ఓసి పిచ్చిదానా, ఇవనేవి దీని యొక్క ఉదాహరణలు. నెక్స్ట్ కర్మధారయ సమాసము, దీని కింద వచ్చే మిగతా సమాసాల గురించి కూడా అన్నీ తెలుసుకుందాం. ఇక్కడ నామవాచక విశేషణాలతో ఏర్పడినది కర్మధారయ సమాసం. నామవాచకానికి మరో పేరు విశేష్యం. కర్మధారయ సమాసానికి మరో పేరు సమానాధికరణ సమాసం. ఇక్కడ కర్మధారయ సమాసంలో ఫస్ట్ది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. విగ్రహవాక్యంలో విశేషణం చివర విశేషణం చివర అయినది అనేది ఉంటుంది. చూద్దాం ఇక్కడ సమాస పదము యందు విశేషణాన్ని తెలియజేసే పూర్వపదం యందు ఉన్నట్లయితే అది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని అంటారు. విశేష విశేషణాన్ని తెలియజేసే పదం పూర్వపదం యందు ఉన్నట్లయితే అది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. ఉదాహరణకు నల్ల కలువలు, నల్లనైన కలువలు. ఇక్కడ నల్ల అంటే ఇది విశేషణానికి సంబంధించింది. ఇది పూర్వపదంగా ఉంది కాబట్టి దీన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని అంటారు. నెక్స్ట్ కఠోర శ్రమ, కఠోరమైన శ్రమ, వృద్ధ కపోతం, వృద్ధమైన కపోతం, చిరునవ్వు, చిన్నదైన నవ్వు, నిర్దయ బుద్ధి, నిర్దయ అయిన బుద్ధి, అగ్రతనయుడు అగ్రమైన తనయుడు, పుణ్యలోకములు పుణ్యమైన లోకములు, స్థూల స్థూల పయోధరములు స్థూలమైన పయోధరములు, బంధుర ద్వాంతములు బంధురమైన ద్వాంతములు, మహోగ్ర సలిలంబు మహోగ్రమైన సలిలంబు, ప్రచండ వాయువులు ప్రచండమైన వాయువులు, పరుసని వాన పరుసమైన వాన పరుసని వాన పరుసమైన వాన, విసరద్వాతూలములు వీస్తున్న వాతూలములు వీస్తున్నవైన వాతూలములు. నెక్స్ట్ కవల పిల్లలు కవలలగు పిల్లలు, ఉద్యత సారములు ఉద్యతాలైన ఆసారములు, చిత్రవాతాహతి చిత్రమైన వాతాహతి, తీవ్ర దుఃఖదశ తీవ్రమైన దుఃఖదశ, అశేష భూరూహములు అశేషమైన భూరూహములు, పుణ్యనది పుణ్యమైన నది, ఎల్ల పాపములు ఎల్లయైన పాపములు, హితోక్తి హితమైన ఉక్తి, మహాపద మిక్కిలి గొప్పదైన ఆపద, వాడి కైదువు వాడి అయిన కైదువు, స్ఫుటార్తి స్ఫుటమైన ఆర్తి, స్ఫుటార్తి ఇక్కడ స్ఫుటమైన ఆర్తి. నెక్స్ట్ ఇక్కడ విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం. దీనిలో విశేష్యం మొదటి పదంగా, విశేషణం రెండవ పదంగా ఉండును, ఉత్తర పదంగా ఉండును కాబట్టి విశేషణము ఇది విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అవుతుంది. ఎగ్జాంపుల్స్ చూసుకుంటే కపోత వృద్ధము వృద్ధమైన కపోతము. ఇక్కడ వృద్ధం అనేది విశేషణానికి సంబంధించిన పదం, ఇది ఉత్తర పదంలో ఉంది, ఇది ప్ర పూర్వపదము ఉత్తర పదం, ఉత్తర పదంలో ఉంది కాబట్టి ఈ సమాసం అనేది విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అవుతుంది. తమ్ము గుర్రలు కుర్రలైన తమ్ములు, పురుషోత్తముడు ఉత్తముడైన పురుషుడు, కవిశ్రేష్ఠుడు శ్రేష్ఠుడైన కవి, రాజోత్తముడు ఉత్తముడైన రాజు, కురువృద్ధుడు వృద్ధుడైన కురువు, కార్మిక వృద్ధుడు వృద్ధుడైన కార్మికుడు, మామిడి గున్న గున్నయైన మామిడి, వృక్షరాజము రాజైన వృక్షము. ఇవనేవి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం యొక్క ఉదాహరణలు. నెక్స్ట్ విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. మొదటి రెండవ పదాలు విశేషణాలుగా ఉంటాయి. అంటే పూర్వపదము ఉత్తర పదము రెండు పదాలు విశేషణాలుగా ఉంటాయి. విశేషణ ఉభయ అంటే రెండు అన్నట్టు ఉభయపద కర్మధారయ సమాసం అని అవుతుంది. మృదు మధురము మృదువైనది మధురమైనది, సరస గంభీరము సరసమైనది గంభీరమైనది, నిమ్నో నిమ్నోన్నతము నిమ్నమైనది ఉన్నతమైనది, ఎత్తు పల్లము ఎత్తైనది పల్లమైనది, శీతోష్ణం శీతమైనది ఉష్ణమైనది, ధీరోదాత్తుడు ధీరుడు ఉదాత్తుడు అయినవాడు, హృద్యోదాత్తం హృదయము ఉదాత్తం అయినది, విశిష్టారాధ్యులు విశిష్టులు ఆరాధ్యులు, దౌత శుభ్రములు దౌతములు శుభ్రములు, ఈడు జోడు ఈడైనది జోడైనది, స్నాతానులిప్తులు స్నానం చేసిన వారు అనులేపం చేసుకున్నవారు. ఇవన్నీ విశేషణ ఉభయపద కర్మధారయ సమాసానికి ఉదాహరణలు.
నెక్స్ట్ ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. మొదటి పదం ఉపమానం అంటే పోల్చడానికి తీసుకురాబడే వస్తువు అన్నట్టు. రెండవ పదం ఉపమేయంగా ఉంటుంది. ఉపమాన పూర్వపద అంటే మొదటి పదం ఉపమానం ఉంటే అది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. విగ్రహవాక్యంలో ఉపమానం చివర వంటి వలె అనేదేదైనా ఉంటుంది, సమాసంలో అది లోపిస్తుంది. మేఘశ్యాముడు మేఘం వలె నల్లనివాడు, అమృతకృతి అమృతం వంటి కృతి, సుధామధురం సుధవలె మధురం, తేనె మాట తేనె వంటి మాట, చిగురుకేలు చిగురు వంటి కేలు, పద్మపాదములు పద్మముల వంటి పాదాలు, మృత్యు భయంకరం మృత్యువు వలె భయంకరం, పాల నవ్వులు పాల వంటి నవ్వులు, జుంటి మోవి జున్ను వంటి మోవి, బింబోష్ట్యము బింబం వంటి ఓష్ట్యము, కలువగన్నులు కలువ వంటి కన్నులు. నెక్స్ట్ ఉపమానోత్తర పద కర్మధారయ సమాసం. మొదటి పదం ఉపమేయం, ఉప రెండవ పదము ఉపమానం. అంటే ఉత్తర పదము ఉపమానంగా ఉంటుంది, ఉపమానోత్తర పదము కర్మధారయ సమాసం అవుతుంది. తనులత లత వంటి తనువు, పాదాంబుజాలు అంబుజముల వంటి పా పదములు, పాద పద్మములు పద్మముల వంటి పాదాలు, కనుదామరలు తామరల వంటి కనులు, తోడు నీడలు నీడల వలె తోడులు, అడుగుదమ్ములు తమ్ముల వంటి అడుగులు, ఖడ్గలతిక లతిక వంటి ఖడ్గము, కపోల పాలికలు పాలికల వంటి కపోలములు, భ్రుకుటికా దాను ధనువు భ్రుకుటికా ధనువు ధనువు వంటి భ్రుకుటి, దీపకలికలు కలికల వంటి దీపాలు, కరాంబోజం అంబోజం వంటి కరం, కరతామరసం తామరసం వంటి కరం. ఇవన్నీ ఉపమానోత్తర పద కర్మధారయ సమాసం యొక్క ఉదాహరణలు. సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. పేరును తెలిపే పదం పూర్వపదం యందు ఉన్నట్లయితే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. కాశీ నగరం కాశీ అనే పేరుగల నగరం, గంగా నది గంగా అనే పేరుగల నగరం, హిమాలయ పర్వతాలు హిమాలయ అనే పేరుగల పర్వతాలు. ఇలాంటివి ఇవి మనకు ఈజీగానే తెలిసిపోతాయి కాబట్టి ఎక్కువ ఉదాహరణలు ఇక్కడ ఇవ్వలేదు. నెక్స్ట్ అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటే రూపక సమాసమే. దీన్నే రూపక సమాసం అని కూడా అంటారు. అవధారణం అనగా నిర్ధారించబడింది. నిర్ధారించబడిన పదం పూర్వపదం ఎందున్నట్లయితే అది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. సంస్కృతంలో అవధారణాన్ని నిర్ధారించునది ఏవ, తెలుగులో అనెడి అని వస్తుంది. ఏవ అంటే అనెడి అనే అర్థం వస్తుంది.
దయామృతం ఉదాహరణలు దయామృతం దయా అనటి అమృతం, సంసార సాగరం సంసారం అనడి సాగరం, క్రోధాగ్ని క్రోధం అనడి అగ్ని, విద్యాదానం విద్య అనడి దానం, ప్రసవాబ్ది ప్రసవమనడి అబ్ది, తనువల్లరి తనువు అనడి వల్లరి, ప్రకృతి కాంత ప్రకృతి అనెడు కాంత, వెలుగు పులుగు వెలుగు అనెడు పులుగు, శాంతి మంత్రం శాంతి అనెడు మంత్రం, కులతత్వపు అడ్డుగీతలు కులతత్వమనడి అడ్డుగీత గీతలు, కులతత్వపు అడ్డుగీతలు కులతత్వమనెడి అడ్డుగీతలు, నవ్వుల నురుగు నవ్వులనెడు నురుగు, నవ్వుల నురుగు నవ్వులనెడు నురుగు, నవ్వు నవ్వు చుక్కలు. ఇక్కడ చుక్కలు, నవ్వు చుక్కలు నవ్వులనెడి చుక్కలు. జయశ్రీ జయమనడి శ్రీ, ఆంధ్ర చారిత్రక కన్యక ఆంధ్ర చారిత్రకమనడి కన్యక, విహాయాస వీధి విహాయాసమనడి వీధి, చంద్రకేదారం చంద్రుడు అనడి కేదారం, నిశాసతి నిశయనడి సతి, తారకా తరుణి తారకమనడి తరుణి, స్వప్నపు సెజ్జ స్వప్నమనడి సెజ్జ, దీపావళి ప్రాకారములు దీపావళులనడి ప్రాకారములు, దయావర్షం దయ అనడి వర్షం, విద్యాగంధం విద్య అనడి గంధం, సంసార సాగరం సంసారమనడి సాగరం, జ్ఞానజ్యోతి జ్ఞానమనడి జ్యోతి, దయామృతం దయా అనడి అమృతం, కీర్తికాయం కీర్తి అనడి కాయం, దయా సుధారసము దయ అనడి సుధారసము, మతోన్మాదం మతం అనడి ఉన్మాదం, మేధా సంపత్తి మేధా అనడి సంపత్తి, ముఖచంద్రుడు ముఖం అనడి చంద్రుడు, దీపావళి ప్రాకారములు దీపావళి అనటి ప్రాకారములు. ఇది ఇక్కడ కూడా వచ్చింది ఉదాహరణ. అయితే ఇవన్నీ అనేవి అవధారణ పూర్వపద కర్మధారయ సమాసానికి ఉదాహరణలు. Thank you.